Hi friends, welcome to my channel. Thalliki Vandanam పథకంపై కీలక ప్రకటన అయితే వచ్చిందండి. తల్లికి వందనం దరఖాస్తులకు సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు ఏమన్నారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 13,000 రూపాయలు చొప్పున విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసే కార్యక్రమాన్ని ఈ ఏడాది జూన్ నెలలో శ్రీకారం చుట్టారు. ఇప్పటికే తల్లికి వందనం పథకం కింద 2 దఫాలుగా తొలి విడత నిధులను జమ చేసింది. అర్హులై ఉండి వివిధ కారణాలతో తల్లికి వందనం పథకం లబ్ధి అందని వారి దరఖాస్తు చేసుకునేందుకు మరో అవకాశం అయితే కల్పించగా, తాజాగా తల్లికి వందనం పెండింగ్ దరఖాస్తులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆమోదం తెలిపారు. తల్లికి వందనం పెండింగ్ నిధులు 325 కోట్ల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అలాగే విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలని నారా లోకేష్ అయితే ఆదేశించారు. ఈ నేపథ్యంలో త్వరలోనే తల్లుల బ్యాంక్ ఖాతాలోకి తల్లికి వందనం నిధులు జమ కానున్నాయి. మరోవైపు ఏటా డిఎస్సి ప్రకటించి టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.